హలో హాయ్ వ్యూవర్స్, అందరు బాగున్నారా? ఇవాళ మనం మాట్లాడుకుందాం నిజాలని, కొంచెం సిగ్గు అనుకోకుండా నిజాలు మాట్లాడుకుందాం నిర్భయంగా. అంటే అదేదో న్యూస్ కంటెంట్ లా ఉంటుంది, మనది న్యూస్ కంటెంట్ కాదు, ఆల్మోస్ట్ నియర్ టు న్యూస్, కానీ న్యూస్ కాదు, అలా అని సినిమా కాదు, అది reality in simple words, in simple with simple mind నేను మాట్లాడతా. చాలామంది కరెక్ట్ కరెక్ట్ అంటున్నారు. మీ కామెంట్స్ చూసి నాకు చాలా సంతోషంగా ఉందండి, చాలా బాగా కమెంట్స్ పెడుతున్నారు. ఈవెన్ నెగిటివ్ కూడా పెట్టండి, మీకు నచ్చని కూడా పెట్టండి, ఎందుకంటే నన్ను కూడా నేను మార్చుకోవాలి కదా. అందరు కూడా నా మైండ్ సెట్ లాగా ఉండరు. ఇన్ని కోట్ల మంది తెలుగు వాళ్ళు, ఇందులో అందరూ నేను ఆలోచించినట్టు ఆలోచించారు కదా. సో నా వ్యూ పాయింట్ కూడా మీకు ఏదైనా నెగిటివ్ అనిపిస్తే పెట్టండి, నేను దాన్ని సరి చేసుకోవడానికి ట్రై చేస్తాను, ఓకేనా? ఒకటేంటంటే నాకు ఒక బాధ అనిపించింది ఏంటి అంటే, గిఫ్ట్స్ ఇవ్వటం, గిఫ్ట్స్ తీసుకోవటం అనేది బ్యాన్ చేసేయాలండి. దీనివల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు భారీ వర్షాలు ఉంటాయి, ఒక ఫంక్షన్ వచ్చింది, గిఫ్ట్ లేకుండా వెళ్ళబుద్ధి కాదు. అదే కనుక అసలు మొత్తానికి తీసేస్తే ఎంత హాయిగా ఉంటుంది. ఇంకొక బాధాకరం ఏంటి అంటే, ఒక మా ఫంక్షన్కి కొంతమంది రాలేదు. ఎందుకు రాలేదు అని అడగ్గా, మీ తహతకు తగ్గట్టు మేము గిఫ్ట్ ఇవ్వలేక నేను మానేసిన. ఇలాంటివి విన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుందండి. సో మనం ఎంతో ప్రేమగా పిలుచుకుంటాం, గిఫ్ట్ల కోసం పిలుచుకు ఫంక్షన్ చేసుకోము కదండి. గిఫ్ట్ల కోసం చేసుకుంటే లక్ష ఖర్చు పెడతాం, గిఫ్ట్లు ఎన్ని వస్తాయి? ఒక ఐదు వేలు పదివేలు వస్తాయి. అంత పెట్టి మనము ఫంక్షన్ చేసుకునేది గిఫ్ట్స్ కోసం కాదు కదా. సో వెనక పెళ్ళిళ్ళల్లో చదివించేవాళ్ళండి. అంటే పెళ్ళి కొడుకును ఆశీర్వదించి వెంకాయమ్మ గారు వెయ్యి రూపాయలు, వెయ్యి ఉండేది కాదులే మ్యాక్స్ వంద, వంద రూపాయలు ఆశీర్వదించి ఇస్తున్నారు. పెళ్లి కొడుకును ఆశీర్వదించి నాగేశ్వరరావు గారు యాభై ఒక్క రూపాయలు ఇస్తున్నారు. పెళ్లి కూతురుని ఆశీర్వదించి రమా గారు ఇరవై ఒక్క రూపాయి, అట్లా ఉండేవి. అవి వింటాను చాలా బ్యూటిఫుల్గా ఉండేది. సో ఈ పంతులు గారికి కొంచెం పని ఉండేది అప్పట్లో, పూజారికి కొంచెం ఇవన్నీ చదివించటం, ఇంకా అమ్మ ఇంకా చదివించుకున్నా చదివించుకోండి రండి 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 అనేవాడు. సో అవి బాగాలేదని బ్యాన్ చేసాం. సో చదివింపులు ఎంతమంది విన్నారండి పెళ్ళిళ్ళల్లో? చదివింపులు ఎంతమంది విన్నారు చెప్పండి? నేనైతే విన్నా అండి, చాలా ఫన్నీగా ఉంటుంది, బాగుంటుంది. కొన్ని అట్లున్నాయి. సో అది బాగాలేదు ఆ చదివింపులు అని బ్యాన్ చేసాం, అంటే తీసేసాం. అలాగే గిఫ్ట్ కల్చర్ కూడా తీసేస్తే బాగుంటుంది. ఉన్నవాళ్ళైనా లేని వాళ్ళైనా ఒకళ్ళ ఫంక్షన్కి వెళ్ళాలి అంటే హాయిగా వెళ్ళిపోతారు. అది ఒకళ్ళేం పెద్ద ప్రజెంటేషన్, ఒకళ్ళేం చిన్న ప్రజెంటేషన్, ఆ తారతమ్యాలు కూడా లేకుండా హ్యాపీగా వెళ్ళిపోండి.
పోనీ మా ఈ ఫంక్షన్కి వచ్చినప్పుడు ఏం తేవద్దు, పర్వాలేదు, నేనేం అనుకోను, నాతోటే బ్యాన్ చేయండి, ఏం కాదు, మీరు హ్యాపీగా రండి, వచ్చి మమ్మల్ని దీవించి భోంచేసి వెళ్ళండి మా ఇళ్ళలో ఫంక్షన్లకి, నేనేం అనుకోను. అలాగే ఎవరు కూడా ఇవ్వలేము అని ఫీల్ కాకుండా అందరూ రావాలండి, అందరు రావాలనే పిలుచుకుంటాం కదా. సో ఈ గిఫ్ట్స్ అనేవి చాలా ప్రాబ్లంగా అవుతున్నాయి చాలామందికి. సో ఒక కొన్ని టైమ్స్ నేను చెప్పాను కదా, ఎవరు ఉండరు తోడు, గిఫ్ట్ షాప్కి వెళ్ళాలంటే దూరం, ఏం గిఫ్ట్లు ఇస్తా ఇయ్యాలో తెలీదు. కొంతమంది చీరలు పెడతారు, ఆ చీరలు రొటేట్ అవుతూ ఉంటాయి, మీకు తెలుసా. వీళ్ళు వీళ్ళు వీళ్ళకి పెడతారు, వాళ్ళకి నచ్చక వాళ్ళు వాళ్ళకి పెడతారు, వాళ్ళకి నచ్చక వాళ్ళకి వాళ్ళకి. అసలు చీరలు కూడా బ్యాన్ చేసేయాలి, ఫ్యాబ్రిక్స్ ఇవ్వటం బ్యాన్ చేసేయాలి. ఎందుకంటే నచ్చుతాయి నచ్చు. ఇప్పుడు దగ్గర వాళ్ళు వేరండి, ఇప్పుడు ఓన్ దగ్గర కజిన్స్ చుట్టాలు ఇట్లాంటి వాళ్ళు ఇస్తే ప్రేమగా తీసుకుంటాము, వేరే వాళ్ళు ఇచ్చినా యాక్సెప్ట్ చేస్తాం. కానీ ఎందుకు ఆ ప్రాబ్లం చెప్పు, వెళ్ళి పనిమాల డబ్బులు పెట్టి కొని మనకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? వాళ్ళకి ఒక పనే కదా. ఏమాత్రం వన్ వన్ సెకండ్ కూడా విసుగు అనుకోకూడదు వాళ్ళు కూడా మైండ్లో. సంతోషంగా రావాలి మన ఇంటికి, సంతోషంగా భోంచేయాలి, సంతోషంగా దీవించాలి, సంతోషంగా వెళ్ళాలి. పెళ్ళిళ్ళు కూడా అంతే అండి, పది లక్షలు ఇరవై లక్షలు కోటి రూపాయలు పెట్టి పెళ్లి చేసుకున్న వాళ్ళు గిఫ్ట్ల కోసం ఆశించారు కదా. సో ఇలాంటి బ్యాన్ చేస్తే ఇప్పుడు మీరు బాగా హై సొసైటీకి వెళ్తే వాళ్ళు ఏమి ఇవ్వరు. సెలబ్రిటీస్ ఉన్నారా వాళ్ళ ఫంక్షన్స్లో వాటిలో ఒకరి దానికి ఒక, ఎందుకంటే వాళ్ళు చేసేది దాంట్లో ఏమి ఇవ్వగలరు అన్నట్టు. కానీ మొన్న అంబానీ దాంట్లో చూసాం, అందరికీ వాళ్ళే ఎదురు వాచ్లు ఇచ్చారు. వాళ్ళకి ఏమిస్తారు ఎవరైనా అంబానీలకు చెప్పండి. అట్లా అంటే ఇచ్చే చాలామంది ఏంటి అంటే ఇచ్చే వాళ్ళ పరపతి బట్టి గిఫ్ట్ ఇస్తుంటారు. సో ఇవ్వలేని వాళ్ళు బాధపడుతుంటారు. అక్కర్లేదండి, ఇప్పుడు మనస్ఫూర్తిగా మీ దీవెనలు ఇస్తే చాలు అందరికీ. మనం పరిమాల పని కట్టుకొని. సో ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు మనం పొర పొరపాటున మనం మనకి వాళ్ళు వెయ్యి రూపాయలు ఇచ్చారు, మనం రాసుకోలేదు, ఆ లిస్ట్ ఎటు పోయింది, మనం వాళ్ళకి తిరిగి వెయ్యి ఇవ్వకపోతే వాళ్ళు మనకే ఫీలింగు, వాళ్ళు ఎంత ఇచ్చారో తెలియదు అనుకో, లిస్టు పోతే ఏమనుకుంటారో. ఎక్కువ ఇస్తే ఏం కాదు, పొరపాటున తక్కువ ఇచ్చినామనుకో చాలా బాధ ఉంటుంది. వాళ్ళు నలుగురికి చెప్పుకుంటారో చెప్పుకుంటారో లేదో తెలీదు, బట్ ఇలా ఉంటుందన్నమాట. ఇచ్చి పుచ్చుకోవటాలు ఇచ్చి పుచ్చుకో ఎవర్ ఎండింగ్ ప్రాసెస్. మాకైతే అలమర్లు మొత్తం నిండిపోయినాయి అండి ఆ గిఫ్ట్ల ఐటమ్స్ తోటి. మరి ఏం చేయాలి ఎవరికి అర్థం కాదు. చాలామంది ఏం చేస్తారు, ఇచ్చిన గిఫ్ట్లు వీళ్ళు గిఫ్ట్లు వాళ్ళకి రిటర్న్ కొడతారు, వాళ్ళ గిఫ్ట్లు వాళ్ళ తిరుగుతూనే ఉంటాయి, తిరుగుతూ అసలు ఎవరు ఏమి ఇవ్వకుండా హ్యాపీగా వచ్చి భోంచేసి వెళ్ళాలి, మనం కూడా వెళ్ళి హ్యాపీగా తినాలి. ఇది నేను అంటున్నా, బ్యాన్ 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 గిఫ్ట్స్ అంతే. అందుకే అన్న నిజాలు మాట్లాడుకుందాం, కొంచెం సిగ్గు తగ్గించి, నిర్భయంగా కాదు.
సరే, నెగిటివ్ కామెంట్స్ కూడా వస్తున్నాయి తప్పకుండా. ఒకటే వచ్చిందిలే ఇంతవరకు, పెట్టండి, నేనేమనుకోను. ఎందుకంటే నన్ను నేను కరెక్ట్ చేసుకుంటూ వెళ్తా. ఇన్ని కోట్ల మందిలో ఒక్కటి రెండు నెగిటివ్ పాయింట్స్ వచ్చి మిగతా అన్ని పాజిటివ్ వచ్చినాయి అంటే thank you so much. ఎందుకంటే చాలామందికి నేను రీచ్ అవుతున్నా. నా ఏమంటారంటే నా మైండ్ సెట్ అనేది మీకు అర్థమవుతుంది, అవేర్నెస్ అనేది మీకు నచ్చుతోంది. సో ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి, నేను దూసుకెళ్తూనే ఉంటా. నిజాలన్నీ మాట్లాడేసుకుందాం, ఓకేనా? మీ C I D triple zero Jyothi. Bye.